Why not 175లో జగన్మోహన్ రెడ్డి స్కెచ్ ఏంటి? tdp ఈసారికి వచ్చేస్తుందని చెప్పేసి ఒక సెక్షన్ ఆఫ్ మీడియా గగ్గోలు పెడుతుంటే జగన్మోహన్ రెడ్డి యొక్క నమ్మకం ఏంటి, ఆయన నేనేం చేశానని చెప్పుకుంటున్నాడు అని చెప్పేసి చూస్తే 2014లో రాజధాని లేని రాష్ట్రమని, అనుభవం ఉన్న ముఖ్యమంత్రి కావాలని ఊదరగొట్టి ప్రచారం చేసిన ఒకానొక మీడియా తీరా గెలిచా చూస్తే ఇచ్చిన ఏ ఒక్క హామీ ఇవ్వలేదు అనేది నిరూపించబడింది అనేది జగన్మోహన్ రెడ్డి వర్గము లేకపోతే ఆ పార్టీ చెప్తున్నది. రైతులకు డ్వాక్రా మహిళలకి రుణమాఫీ అన్నారు. రైతులకు 3 ఏళ్ళు రుణమాఫీ చేసి మిగతా 2 ఏళ్ళు ఎగ్గొట్టాడు. ఇక డ్వాక్రా మహిళకైతే పసుపు కుంకుమ చేతిలో 10,000 పెట్టాడు. chandrababu 5 ఏళ్ల ఖర్చు చేసిన పింఛన్ మొత్తం 28,000 కోట్లు. jagan ఈ ఒక్క ఏడాదిలో చేయబోతున్న పింఛన్ మొత్తం 23,000 కోట్లు. అంటే 5 ఏళ్లలో 28,000 కోట్లు అయితే ఒక్క ఏడాదిలోనే 23,000 కోట్లు. ఇకపోతే chandrababu కి డబ్బులు పంచడం చేత కదా, ఆయన విజనరీ లీడర్, ఆయన అభివృద్ధిని చించి ఆరేశాడు అనేది వైసీపీకి ఆన్సర్ ఇస్తుంది ఎల్లో మీడియా. అయితే chandrababu 5 ఏళ్ళు ఏ ఒక్క ఫ్లైఓవర్ కట్టలేదంటే నమ్ముతారా? jagan 4 ఏళ్లలో రోడ్ల కోసం ఖర్చు చేసిన దానిలో సగం కూడా ఖర్చు చేయలేదంటే నమ్ముతారా అని అంటది వైసీపీ. అయిపోతే chandrababu 5 ఏళ్ళలో ఆ మాటకు వస్తే తను సీఎంగా ఉన్న 14 ఏళ్ళలో ఏ ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా మొదలుపెట్టి పూర్తి చేయలేదు అనేది వైసీపీ వాదిస్తున్న విధం. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి ఏమేం చేశాడు, ఆయన్ని మనం ఎందుకు నమ్మాలని చూస్తే జగన్మోహన్ రెడ్డి 16 మెడికల్ కాలేజీలు కడుతున్నారు, chandrababu ఒకటైనా కట్టారా? jagan 4 పోర్టులు కడుతున్నారు, chandrababu ఒకటైనా కట్టారా? jagan 8 హార్బర్లు కడుతున్నారు, chandrababu ఒకటైనా కట్టాడా? jagan 31 లక్షల మందికి ఇలా స్థలాలు ఇచ్చాడు, chandrababu ఒకటైనా ఇచ్చాడా? ఇట్లాగా jagan ప్రతి ఊరు వాడలో గ్రామ సచివాలయం క్లినిక్లు, వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్, రైతు భరోసా కేంద్రాలు, గ్రంథాలు, డిజిటల్ లైబ్రరీలు కడుతున్నారు, chandrababu ఒకటైనా కట్టారా? jagan 45,000 ప్రభుత్వ స్కూల్స్లో నాడు నేడు అనే పేరు మీద బాగు చేశాడు, chandrababu ఒకటైనా స్కూల్ని బాగు చేశారా? ఇంటికో ఉద్యోగం బొంగు భోషాండం అని కబుర్లు చెప్పింది chandrababu 5 ఏళ్లలో ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్నో తెలుసా? 34,000. ఇదే jagan 4 ఏళ్లలో ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడో తెలుసా? 1,80,000. ప్రభుత్వంలో విలీనం చేసిన ఆర్టీసీ ఉద్యోగుల సంఖ్య ఉంటుంది 55,000. ఇది తీసేసి చెప్పినా కానీ 1,80,000 మంది ఉద్యోగాలు ఇచ్చాడు. chandrababu 5 ఏళ్లలో జాతీయ రహదారుల కోసం కేంద్రం నుండి తెచ్చిన నిధులు ఎన్నో తెలుసా? 10,600 కోట్లు. jagan ఈ ఒక్క ఏడాదిలోనే కేంద్రం నుండి జాతీయ రహదారుల కోసం ఎన్ని నిధులు తెచ్చాడో తెలుసా? 12,130 కోట్లు.
ఇలా వివిధ రంగాల్లో chandrababu అనేవాడు jagan కాలి గోటికి కూడా సరిపోడు అనేది వైసీపీ వాదిస్తున్న విధం. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి లెక్కలతో సహా బయటపెడదాం. ఇప్పుడు చెప్పండి అబ్బాయిలు, what to do what not to do అనేది వైసీపీ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వాదిస్తున్న ఒకానొక విధం. దీన్ని బట్టి చూడొచ్చు chandrababu ఆయన ఎలా గెలుస్తాడు అనేది అసలు సబ్జెక్ట్.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.